హలో ఎవ్రీవన్, మీకు ఒక విషయం చెప్పాలని మీ ముందుకు వచ్చిన. నేను 2 డేస్ బ్యాక్ కిరాణా షాప్కి వెళ్ళాను. అక్కడ ఒక ముసలామె కర్ర పట్టుకొని నీరసంగా వస్తుంది. ఏంటవ్వా ఇంత నీరసంగా ఉన్నావు, షాప్కి రాకపోతే ఏమైందంటే, ఏమన్నా కొనుక్కుందామని వచ్చా అమ్మ, ఆకలి అవుతుంది అని చెప్పింది. ఎందుకు అవ్వ ఇంట్లో ఎవరు లేరా అంటే, కొడుకు కోడలు ఉన్నారమ్మా అని చెప్పింది. మరి వాళ్ళు తీసుకొస్తారుగా అంటే, వాళ్ళు నాతో మాట్లాడరమ్మా అన్నది. ఇంక మరి పిల్లలు ఉన్నారుగా అంటే, పిల్లలు బడికి వెళ్ళారు అని చెప్పింది. పాపం అక్కడే కూర్చొని కాసేపు తిని వాటర్ ఇస్తే తాగింది. అలా కూర్చొని ఇద్దరు ముచ్చట్లు పెట్టుకున్నాం. ఎందుకు అవ్వ ఎందుకు మాట్లాడరు అంటే, ఏం చేద్దామమ్మా, అప్పుడేమో మా అత్తతో గోల, ఇప్పుడేం కోడలతో గోల, మధ్యలో నేను నలిగిపోతున్నాను అని చెప్పింది. నిజంగా ఆలోచిస్తే ఇప్పుడు అలానే ఉన్నారు అని అనిపించింది. ఇప్పుడు దాన్ని బట్టి చూస్తే అలానే ఉన్నారు కదా ఫ్రెండ్స్. పాపం అవ్వ చాలా బాధపడ్డది. అప్పుడేమో అత్త తిట్టేది, ఇప్పుడేం కోడలు తిడుతుందమ్మా అని ఒకటే బాధపడుతుంది. ఇంక ఈ జనరేషన్ ఇలానే ఉంది కదా అనుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత చాలా బాధపడ్డాను. అవ్వని చూసినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.